సచివాలయంలో మీరు అప్లై చేసుకోవచ్చు. ఏదైనా ఇష్యూ ఉంటే ఖచ్చితంగా రిజాల్వ్ చేస్తాం. Thank you.
అధికారులతోటి, కూటమి నాయకులతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్ సోదరులకి, వేదికను అలంకరించినటువంటి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకునే రోజు. నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినప్పుడు ఆటో డ్రైవర్లోంచి ఒక విధమైన ఆందోళన మొదలైంది. ఎందుకంటే అప్పటి వరకు స్త్రీలంతా కూడా ఆర్టీసీ బస్సులను ఉపయోగించకుండా ఆటోలను ఎక్కువ ఉపయోగించేవాళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బస్సు కోసం వెయిట్ చేయకుండా ఆటో ఎక్కి వెంటనే వాళ్ళ డెస్టినేషన్కి, పొలం కాడికి వెళ్ళాలంటే పొలం కాడికి, టౌన్కి వెళ్ళాలంటే టౌన్కి వెంటనే వెళ్ళిపోయేవాళ్ళు. దానికి ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళ వాడకుండా ఆటో డ్రైవర్లనే వాడేవాళ్ళు. అలాంటిది ఆర్టీసీ ఉచిత పథకం పెట్టగానే ఆ డ్రైవర్ల సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనడం జరిగింది. తప్పనిసరిగా అయ్యే ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలగకుండా వారి సంక్షేమం గురించి కూడా ఆలోచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అమలు చేస్తారు.
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు పేదల యొక్క సంక్షేమమే ప్రధానంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ చదువుకునే పిల్లలందరూ కూడా 15,000 రూపాయల చొప్పున మరి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం కింద కానీ పెన్షన్ పథకం ఇవాళ వెంటనే 4,000 రూపాయలు చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆర్టీసీలో స్త్రీలు చాలా ఎక్కువ స్థాయిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. చాలా సక్సెస్ అయింది. ఇతర రాష్ట్రాల్లో, తెలంగాణలో, బెంగళూరులో కూడా ఇచ్చినా కూడా సూపర్ డూపర్గా హిట్ అయింది మాత్రం మన ఆంధ్రాలోనే ఈ స్త్రీ శక్తి పథకం బాగా సక్సెస్ అయింది. మరి అదేవిధంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఇవాళ జిఎస్టీని సవరించి అన్ని చోట్ల కూడా అన్ని వస్తువుల మీద కూడా 12% నుంచి 9% వరకు తగ్గించి ప్రజలందరికీ కూడా అందుబాటులో ప్రతి కుటుంబానికి కూడా ఒక 20,000 రూపాయలు లబ్ధి చేకూరేలాగా చేయడం జరిగింది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ యొక్క ఆటో డ్రైవర్లకి సుమారుగా 3 లక్షల మందిని గుర్తించడం జరిగింది. 3 లక్షల మందికి కూడాను 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కసారి 450 కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు మాధవ్ గారు, లోకేష్ గారు ఇవాళ బెజవాడలో సెంట్రల్ నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నారు. దాన్ని కూడా మీరు మన మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. మరి ఆటో డ్రైవర్ల కోసం తెలుగుదేశం పార్టీ అండగా నిలబడడంతో గాను ఆటో డ్రైవర్లంతా కూడా వాళ్ళ యొక్క హర్షాతిరేకాలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇది ప్రజల సంక్షేమం కోసం ఏర్పడ్డ ప్రభుత్వం. ఇవాళ ఆటో డ్రైవర్లకి అండగా నిలబడటమే కాకుండా భవిష్యత్తులో ఇంకేదైనా సమస్యలు వస్తే ఆ సమస్యలను కూడా పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తూ మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకుని మాకు అండగా ఉండవలసిందిగా కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
వినయ్ బాబు వదిలేసి డైరెక్ట్ లైవ్
రన్ చేస్తే ఈ మహానుభావుడు వచ్చి అన్నా క్యాంటీన్లు రద్దు చేశాడు. ఆటో డ్రైవర్లు, అనేక అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు అందరూ ఉపయోగించి అన్నా క్యాంటీన్లు తీసేస్తే మళ్ళా 2024లో అధికారంలో రాగానే అన్నా క్యాంటీన్.
జిల్లా కలెక్టర్
రోజున మీకు 15,000 రూపాయలు మరి మీ అకౌంట్లో వేయటం అంటే చాలా.
కళ్యాణ్ గారికి స్వాగతం సుస్వాగతం.
వాటిని ఎలా ఉపయోగించుకోవాలో చిన్న లెక్క చెప్తా. నాకు 10,000 రూపాయలు వచ్చినాయి ఒకసారి. ఆ 10,000ని 1,00,000 రూపాయలు చేశా. ఎలా చేశానంటే వెంటనే 10,000 సాధారణంగా నాకు ఆ వయసులో, నాకు 19-20 ఏళ్ళ వయసులోనే వస్తే సాధారణంగా అప్పుడు బండి కొనుక్కోవచ్చు, లేకపోతే ఇంకేదైనా కొనుక్కోవచ్చు. నేను మాత్రం ఏం చేశానంటే ఆ 10,000 తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేశా. బ్యాంకులో డిపాజిట్ చేసినప్పుడు నాకు ఒక అనుమానం వచ్చింది, దీన్ని ఎలా పెంచాలి అని. అప్పుడు నాకు మేనేజర్ గారిని అడిగా. మేనేజర్ గారు నాకు నా డబ్బు మీద ఎప్పుడైనా లోన్ ఇస్తారా అని అడిగినప్పుడు ఆయన చెప్పాడు, ఎప్పుడు కావాలన్నా మీకు 8,000 రూపాయలు లోన్ ఇస్తామని అన్నాడు. సరే, వెంటనే నేను ఏం చేశానంటే జాగ్రత్తగా కష్టపడిన డబ్బుల్లోంచి 2,000 రూపాయలు తీసుకెళ్ళి ఆ యొక్క బ్యాంకులోనే ఆ 8,000 రూపాయలు లోన్ తీసుకుని మరి అక్కడే డిపాజిట్ చేశాను. ఎంత అయిందండి? 20,000 రూపాయలు అయింది. మళ్ళా జాగ్రత్తగా దాంట్లో నాకు రెడీగా ఉన్న బ్యాంకు డబ్బులు లోన్ ఇవ్వడానికి నేను 4,000 రూపాయలు తీసుకెళ్ళి మళ్ళీ అదే బ్యాంకులో మరి నేను లోన్ తీసుకుని మళ్ళీ అక్కడే డిపాజిట్ చేశాను. 40,000 రూపాయలు అయింది. 40,000 రూపాయలు అయిన తర్వాత మళ్ళా నాకు బ్యాంకు రెడీగా ఉంది 32,000 రూపాయలు ఇవ్వడానికి. నేను నిదానంగా కష్టపడి అప్పు తీర్చేసి మళ్ళా వెళ్ళి ఆ 8,000 రూపాయలు తీసుకెళ్ళి ఆ యొక్క బ్యాంకులో 32,000 రూపాయలు లోన్ తీసుకుని మళ్ళీ ఆ డబ్బులు అక్కడే డిపాజిట్ చేశాను. 80,000 రూపాయలు అయినాయి. 80,000 రూపాయలతో 85లో ఆర్కేఎంఎస్ స్థలం కొన్నాను. మనం జాగ్రత్తగా ఉన్నప్పుడే, పొదుపుగా ఉన్నప్పుడే పైకి వస్తాం తప్ప నాతో పాటు పనిచేస్తున్న వాళ్ళు ఇంకా పనిచేస్తూనే ఉన్నారు. నేను మాత్రం 350 మందికి ఉపాధి కల్పించగలిపాం. కొన్ని లక్షల రూపాయలు నెలకు శాలరీ ఇవ్వగలుగుతున్నామంటే కేవలం పొదుపు, కష్టం, మన కంట్రోల్ చేసుకుంటాం, మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటాం, మన బిడ్డల కోసం మన కోసం మనం త్యాగం చేసినప్పుడే మనం ఎదుగుతాం. అంతే తప్ప వచ్చిన డబ్బులు వచ్చినట్టు అవజేసేయటం, లేకపోతే ఆట బెట్టింగ్లని, లేకపోతే గంజాయి అని ఇలా అనేక మంది పబ్లిక్లో మనకు అలవాటు చేయాలని చూస్తారు. కనీసం నాకు ఎంతోమందితో పరిచయం, అన్ని అలవాట్లు ఉన్న వాళ్ళతో కూడా పరిచయం ఉన్నా కూడా ఒక్కపొడి కూడా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మన మనం కంట్రోల్ చేసుకోవాలి, మన మనం మార్చుకోవాలి. ఆటోమేటిక్గా మనకు అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి. ఇదే కాకుండా కూటమి ప్రభుత్వం ఇవాళ ఎన్నో ఆలోచించి ప్రజలకి మంచి మంచి పథకాలు తీసుకొస్తుంది. సూపర్ 6 సాధ్యమా అనుకున్నా నేను, నిజంగా అది ఎలక్షన్లో చెప్తున్నారు, అది అంత సాధ్యం కాదనుకున్నా. కానీ సూపర్ 6 సూపర్ హిట్ కొట్టింది. 5 రూపాయలకి భోజనం పెట్టడం అంటే సామాన్యం కాదు. మహిళలకి 3 బండలు గ్యాస్ ఇవ్వడం అంటే ఎంతో కష్టమైన పని అయినా కూడా ఎంతో ఆదరవుగా ఉంటుంది. అదే కాకుండా మరి ఇవాళ మహిళల తల్లులు మరి అక్కడ అనేక సార్లు వెళ్ళడానికి డబ్బులు లేక ఊర్లు మానేసిన పరిస్థితులు తెలుసు. ఆర్టీసీ చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణరావు గారు మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్న ఆర్టీసీ బస్సు ఇవాళ ఫ్రీగా ఇవ్వడం, ఇవన్నీ ఇవాళ పేదలు కావాలని. ఇంకో పక్కన జిఎస్టీ ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 20,000 రూపాయల లాభం జరుగుద్ది. ఇలా అనేకమైన విషయాలు పెంచే రోజుల్లో తగ్గిస్తున్నారంటే మనం కూడా జాగ్రత్తగా ఉండి మరి ఇక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి మీరు కూడా కట్టుబడి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గోపీచంద్ గారికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకున్నా. జై కూటమి.